MLC Kavitha next step ఏంటి? కవిత సొంత పార్టీ పెడతారా, మరో పార్టీలోకి వెళ్తారా? ఇప్పుడు ఇదే ట్రెండింగ్ టాపిక్. దీంతో కవిత పొలిటికల్ భవితవ్యంపై రాజకీయ వర్గాల్లో సర్వత్రా ఆసక్తి నెలకొంది. కవిత ఏ నిర్ణయం తీసుకుంటారో అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. అయితే కవిత వ్యాఖ్యలపై ఇప్పటి వరకు బీఆర్ఎస్ నేతలు పెద్దగా ఎక్కడా స్పందించలేదు. ఆ పార్టీ అధినేత కేసీఆర్ సైతం మౌనంగానే ఉంటూ వస్తున్నారు. సో ప్రస్తుతం కవిత వ్యాఖ్యలు వివాదాస్పదమవుతున్న నేపథ్యంలో కవిత నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే దానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు లైవ్ లో. కరుణాకర్,
MLC కవిత లీక్, తన తండ్రి కేసీఆర్కు రాసిన లేఖ లీక్ తర్వాత ఆమె నిన్న మీడియా చిట్చాట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. అందులో బీఆర్ఎస్ పార్టీ నేతలపై ఆమె తీవ్ర ఆరోపణలు చేశారు. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కవిత సోదరుడైన కేటీఆర్ను టార్గెట్ చేస్తూ కవిత నిన్న కామెంట్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో కవిత వ్యాఖ్యలు కావచ్చు, కవిత వైఖరి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలోనే కాకుండా రాజకీయ వర్గాల్లో కొంత ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ పార్టీలో మాత్రం కలకలం రేపుతోంది. కవిత ఏం చేయబోతున్నారన్నది కొంత ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. చాలా స్పష్టంగా కవిత బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలిపేందుకు అంతకు ముందు తాను జైల్లో ఉన్నప్పుడు ప్రయత్నం జరిగింది, ఇప్పుడు మరోసారి ప్రయత్నం జరుగుతోంది. కానీ ఖచ్చితంగా తాను బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలపనివ్వనని చాలా స్పష్టంగా చెప్తూ వస్తున్నారు. దాంతోపాటు తమ నాయకుడు కేసీఆర్ ఒకేరని, కేసీఆర్ కింద తప్ప మరొకరి కింద పనిచేయనని చాలా స్పష్టంగా చెప్తున్నారు. కవిత మాటలను బట్టి చూస్తే ఖచ్చితంగా తన సోదరుడు కేటీఆర్ను టార్గెట్ చేస్తున్నట్టు, కేటీఆర్ వైఖరి కవితకి ఏమాత్రం నచ్చట్లేదని, చాలా రోజులుగా కేటీఆర్కు కవితకు మధ్య విభేదాలు, మనస్పర్ధలు ఉన్నాయని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇటువంటి నేపథ్యంలో కవిత ఏం చేయబోతున్నారన్నదే కొంత రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేపుతున్న పరిస్థితిని చూస్తున్నాం.
ఎస్, MLC కవిత కొత్త పార్టీ పెట్టే ఉద్దేశంలో ఉన్నారు అని, అలాగే ఈ నేపథ్యంలో ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఆమె పార్టీ నుండి బయటకు వచ్చే ప్రయత్నాలు చేస్తున్నారంటూ కూడా కొంత ఊహాగానాలు ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఏమనుకుంటున్నారు అసలు?
ధనలక్ష్మి, ఎస్, ఖచ్చితంగా కవిత లీక్, తండ్రికి రాసిన లేఖ లీక్ కావడం, ఆ తర్వాత పార్టీలో కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయి, పార్టీలో కోర్టున్నారు, ఇటువంటి వ్యాఖ్యల తర్వాత ఖచ్చితంగా కవిత కొత్త రాజకీయ పార్టీ వైపు అడుగులు వేస్తున్నారు. ఆమె ఏ క్షణంలోనైనా బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కొత్త పార్టీని స్థాపించబోతున్నారన్న చర్చ జరిగింది. కానీ నిన్న మీడియాతో చిట్చాట్లో ఈ ప్రశ్న కూడా మీడియా ప్రశ్నించింది, కొత్త పార్టీ పెట్టబోతున్నారంటే కవిత మాత్రం దాటవేసే ప్రయత్నం చేసింది. ఉన్న బీఆర్ఎస్ పార్టీని కాపాడుకుంటే చాలు, ఇప్పుడు కొత్త పార్టీల అవసరం ఏముందని చెప్పి కూడా కవిత మీడియానే ప్రశ్నించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి కవిత అంత తొందరగా రాజకీయ పార్టీపై నిర్ణయం తీసుకుంటారా? ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కొత్త రాజకీయ పార్టీకి ఏ మేరకు స్పేస్ ఉంటుంది? కవిత కొత్త రాజకీయ పార్టీ పెడితే ఆమెతో కలిసి వచ్చే వాళ్ళు ఎంతమంది? ఇటువంటి అంశాలన్నీ కూడా కవిత తన సన్నిహితులతో, కుటుంబ సభ్యులతో చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే మొత్తం మీద కవిత ఎపిసోడ్, కుటుంబంలో విభేదాలు కావచ్చు, పార్టీలో ఇంత స్థాయి అంతర్యుద్ధం జరుగుతుంటే కూడా బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పటివరకు స్పందించలేదు. కాబట్టి కేసీఆర్ స్పందిస్తే ఏ విధంగా ఉంటుంది? కేసీఆర్ కవితను పిలుచుకొని మాట్లాడతారు, లేకపోతే కవిత కేసీఆర్ను కలిసే ప్రయత్నం చేస్తారా? ఇటువంటి అంశాలన్నీ కూడా కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ నోటీసు ఇచ్చిన నేపథ్యంలో కేసీఆర్ పూర్తిగా దానిపైనే దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అమెరికా పర్యటనలో ఉన్నారు. ఆయన వచ్చే నెల 3 తారీఖు తిరిగి హైదరాబాద్ రానున్నారు. కాబట్టి కేటీఆర్ హైదరాబాద్ వచ్చినాకనే దీనిపై క్లారిటీ వస్తుందా, లేకపోతే కేసీఆర్ అంతలోపు ఏమైనా నిర్ణయం తీసుకుంటారా, కవితను పిలిచి బుజ్జగించే ప్రయత్నం చేస్తారు? ఇటువంటి అంశాలన్నింటిపైన 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ధనలక్ష్మి,
కరుణాకర్, మరోపక్క యుఎస్ఏ నుండి తిరిగి వచ్చిన తర్వాత కవిత ఏవైతే పేపర్ లీక్ వ్యాఖ్యలకు సంబంధించి ఆ తర్వాత బుజ్జగింపులకు సంబంధించి బీఆర్ఎస్ నేతలు కూడా కొంతమంది వెళ్లారు, మాట్లాడారు. అయినప్పటికీ కూడా ఆమె వెనక్కి తగ్గకుండా నిన్న చిట్చాట్లో చేసిన వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం వివాదాస్పదమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇంకెవరైనా మరి సన్నిహితులు ఆమెను కలిసి మాట్లాడే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయంటారా?
మనం చూసాం, కేసీఆర్ పంపించారా లేకపోతే వాళ్ళంతకు వాళ్ళే వెళ్ళి సరిదిద్దే ప్రయత్నం చేశారా? మా రాజ్యసభ సభ్యుడు, బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు దామోదర్ రావు కవిత నివాసానికి మొన్న వెళ్ళి కవితతో దాదాపు 2 గంటల పాటు చర్చించారు. కవిత యొక్క మనోభావాలు ఏంటి, కవిత ఎక్కడ అసంతృప్తి చెందింది, కవితకు పార్టీలో ఎక్కడ ఇబ్బంది కలిగింది, అసలు కవితకున్న అభ్యంతరాలు ఏంటి, ఇటువంటి అంశాలన్నీ కూడా దామోదరరావు చర్చించినట్టు తెలుస్తుంది. దామోదరరావు ఆ అంశాలన్నీ కూడా పార్టీ అధినేత కేసీఆర్ కూడా చేరవేసినట్టు తెలుస్తుంది. కవిత మాత్రం తనను ఇంతవరకు ఇబ్బంది పెట్టి తను రాసిన లేఖను లీక్ చేసి ఇప్పుడు రాయబారం నడిపితే ఎట్లా ఉంటుంది అని చెప్పి కూడా ఆమె ప్రశ్నించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి కవిత మధ్యవర్తుల ద్వారానో రాయబారుల ద్వారానో వెనక్కి తగ్గే అవకాశం మాత్రం ఆమె మాటలు చూస్తే ఖచ్చితంగా లేదనే చెప్పవచ్చు. నేరుగా కేసీఆర్ రంగంలోకి దిగితే తప్ప కవిత వెనక్కి తగ్గే అవకాశం లేదు. ఎందుకంటే తన సొంత సోదరుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను టార్గెట్ చేస్తూ ఆమె నిన్న చాలా అంశాలను ప్రస్తావించారు. కాబట్టి కేటీఆర్ పార్టీని సరిగ్గా నడపలేకపోతున్నారు, కేటీఆర్ నాయకత్వం కింద తాను పనిచేసేది లేదని చెప్పి కవిత చాలా స్పష్టంగా తేల్చి చెప్పింది. కాబట్టి కవితను ఇక ఎవరు బుజ్జగించినా లాభం లేదు. ఖచ్చితంగా నేరుగా పార్టీ అధినేత కేసీఆర్ రంగంలోకి దిగితే తప్ప ఆమె వెనక్కి తగ్గే అవకాశం లేదు. కేసీఆర్ ఎందుకు మౌనంగా ఉంటున్నారు? కవిత ఇంత ఇష్యూ జరుగుతుంటే లేఖ ఎవరు లీక్ చేశారన్న కవిత ప్రశ్నలకు సమాధానం ఇప్పటివరకు దొరక్కపోయినప్పుడు కూడా కేసీఆర్ ఇంకా స్పందించట్లేదు, ఆయన ఇంకా మౌనంగా ఉన్నారు. కాబట్టి కేసీఆర్ మౌనం ఎన్ని రోజులు ఉంటుంది, కవిత ఎన్ని రోజులు ఈ విధంగా అంతర్యుద్ధం కొనసాగిస్తారు, ఆమె కొత్త రాజకీయ పార్టీ వైపు ఏ మేరకు అడుగులు వేస్తారనేది మనకు 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ధనలక్ష్మి.
Okay, thank you Karunakar.